హాయ్ అండి, ఎలా అనిపించింది ఈరోజు ఎపిసోడ్ మీకు? నాకు ఈరోజు ఎపిసోడ్ కంటే ఎండ్లో వచ్చిన ప్రోమో మాత్రం, రేపటి ప్రోమో మాత్రం అదిరిపోయింది అనిపించింది. నిజంగా సోనియా preranaని nikhilని రేపు వాయించేస్తుంది. ఎందుకు అంటే preranaతో prerana చేసిన మిస్టేక్ ఏంటంటే గేమ్లో ఉన్నప్పుడు ఒకరినొకళ్ళు ఎన్నైనా అనుకోవచ్చు. ఆ అమ్మాయి ఎలిమినేట్ అయ్యి వెళ్ళిపోయిన తర్వాత సోనియా prerana అక్కడ సోనియా గురించి మాట్లాడింది, మీ అక్క అది ఇది ఇట్లా ఆవిడని ఇమిటేట్ చేసి చూపించింది బాడీ లాంగ్వేజ్ వైల్డ్ కార్డ్స్ దగ్గర. ఆ రోజు nikhil హర్ట్ అయ్యాడు, యష్మి కామ్గా ఉంది. ఈ అమ్మాయి మాత్రం కొంచెం ఇమిటేషన్ అంతా చేసి చూపించింది అనమాట. ఆమె ఎలా తమ్ముడు ఎలా ఇట్లా ఇట్లా అంటది, ఎలా బనానా తినరా అని ఏదో అవంతా చేసి చూపించింది కదా. నాకు తెలిసి ప్రాబబ్లీ సోనియా అక్కడ ట్రిగ్గర్ అయి ఉంటుంది. అది రేపు నాకు తెలిసి అమ్మాయి ఆ ఆ పాయింట్ మీద తీస్తుంది. ఇంకొకటి వచ్చేసి nikhil, nikhilని అమ్మాయి కరెక్ట్ పాయింట్ అడిగింది, నువ్వు యష్మికి ఎందుకు ఫాల్స్ హోప్ ఇచ్చావు అన్నట్టుగా అనింది. నాకు కరెక్ట్గా నేను ప్రోమో చూడలేదా, ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో అయిపోయింది. సో దీని మీద మనం రేపు స్పెషల్గా చేసుకుందాం. nikhil అస్సలు ఎక్స్పెక్ట్ చేస్తుంటాడు, సోనియాని చూసి హ్యాపీగా ఫీల్ అయ్యారు వాళ్ళంతా. బట్ సోనియా ఇచ్చిన ట్విస్ట్ చూసి అదిరిపోయి ఉంటుంది nikhilకి. రేపు చూడాలి nikhil Sonia రేపు ఎలా డిస్కస్ చేస్తారో ఏంటి అన్నది. ప్రాబబ్లీ సోనియా ఇది కూడా అయి ఉండొచ్చు, nikhil తన క్లోజ్ కాబట్టి ఈ విషయాలు ఆడియన్స్ ఎక్కువ ఫీల్ అవుతున్నారు కాబట్టి అవి బయటకు తెస్తే కూడా అంతటితో ఒక క్లారిటీ వస్తుంది కదా nikhil దగ్గర నుంచి. ప్రాబబ్లీ అలా కూడా అయి ఉండొచ్చు, మనకు తెలియదు, ప్రోమోని చూసి మనం జస్ట్ అలా జడ్జ్ చేయలేము. ఇక మెయిన్ ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే ఈరోజు యష్మి కోసం శ్రీ సత్య ఇంకా వాళ్ళ ఫ్రెండ్ సంయుక్త వచ్చారనమాట. నిజంగా యష్మికి ఏమైందో నాకు అర్థం కావట్లేదు. యష్మి చాలా ఓపెన్గా బోల్డ్గా స్టేట్మెంట్స్ ఇచ్చేస్తుంది, నేను ఆల్కహాల్ కన్జ్యూమ్ చేస్తానని. అదంతా అవసరం లేదు. అమ్మాయి అయితే కొంచెం ఆడ్గా బిహేవ్ చేస్తుంది. మేబీ తను ఇప్పుడు స్ట్రెస్లో ఉందేమో, ఆ స్ట్రెస్కి ఏం చేయాలో అర్థం కాక ఎలా చేస్తుందో అర్థం కాక కొంచెం డ్యాన్స్లు కూడా పిచ్చి పిచ్చిగా వేస్తుంది. నాగార్జున గారు కూడా ఒక డ్యాన్స్లో మెన్షన్ చేశారు ఏమైంది యష్మి అన్నట్టుగా. సో మాట్లాడుకుందాం యష్మి టాపిక్ వచ్చినప్పుడు. అలాగే ఇంకా avinash కోసం కోన వెంకట్ గారు వచ్చారు. కోన వెంకట్ గారు స్టేజ్ మీద ఉన్నంతసేపు సూపర్గా అనిపించింది. ఆయన ఒక్కళ్ళదే నాకు ఇవాళ వచ్చిన ఫ్యామిలీ గెస్ట్లో ఆయన ఒక్కళ్ళదే కొంచెం బాగా అనిపించింది. ఎందుకంటే ఆయన నిజంగా సీజన్ చూస్తున్నారేమో అనిపించింది ఆయన ఇచ్చిన ఇన్పుట్స్ అవంతా చూస్తుంటే. ఇకపోతే nikhil కోసం అమర్ ఇంకా వాళ్ళ ఫాదర్ వచ్చారనమాట. ఓకే ఓకే సన్నీ కూడా తేజ కోసం సన్నీ వచ్చాడు. బట్ అది ఏమి నాకు అంత ఎఫెక్టివ్గా అనిపించలేదన్నమాట సన్నీ అక్కడ వచ్చినా కూడా. సో అదనమాట. సో మనం ఇప్పుడు వన్ బై వన్ మాట్లాడుకుందాం. ఫస్ట్ యష్మి, యష్మి కోసం శ్రీ సత్య అయితే వచ్చింది, చెప్పింది యష్మి నాకు పాత యష్మి కావాలి, నువ్వు అప్పుడు అబ్బాయిలతో ఈక్వల్గా ఆడేదానివి, సో నువ్వు ఎమోషన్స్ ఫ్రెండ్షిప్కి ఎక్కువ వాల్యూ ఇస్తావు, అవన్నీ తీసి పక్కన పడేసి బయట చూసుకోవచ్చు, ఫస్ట్ అయితే నీ గేమ్ మీద ఫోకస్ చేయని చెప్పింది. వ్యాలిడ్ పాయింట్, చూపిస్తాను నా ఫైర్ రేపటి నుంచి అనింది. అలాగే ఇకపోతే ఎందుకో వాంటెడ్లీ ఈ టాపిక్ తీసారో మరి మనకి ఎడిటింగ్లో పోయిందా కానీ Sri Satya sir after six Yashmi ఎలా ఉంటుందో మీకు తెలియదు సార్ అంటే ఎలా ఉంటుంది అంటే ప్రైజ్ మనీకి త్రీ ల్యాక్స్ యాడ్ చేస్తా చెప్పాలి అంటే ఆ అమ్మాయి ఒప్పేసుకునింది, నేను నిజం చెప్పాను సార్ అని. నిజంగా ఆ అమ్మాయి నాకు ధైర్యానికి మెచ్చుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడున్న సొసైటీలో అబ్బాయిలు కూడా డ్రింక్ చేస్తారా అని పబ్లిక్ ప్లాట్ఫామ్లో ఆడితే నో నో మేము రాముడు మంచి బాలుడు అన్నట్టు చెప్పుకోవడానికి ఇష్టపడతారు. అలాంటిది అమ్మాయిలు అయితే అస్సలు చెప్పడానికి ఇష్టపడరు. బట్ యష్మి అయితే ఓపెన్గా తనకి ఏది అంటే ఏది అంటే ఏది వస్తే అది, ఇది చెప్పచ్చా చెప్పకూడదు అని ఆలోచించకుండా చెప్తుంది. నిజంగా అది మాత్రం గ్రేటే.
కానీ తను ఒకసారి ఆలోచిస్తే బెటర్ ఏమో ఏదైనా మాట్లాడే ముందు. ఎందుకంటే ఈ బిగ్ బాస్ అనేది ఫ్యామిలీ ఆడియన్సెస్ కూడా చూస్తారు. ఫ్యామిలీ ఆడియన్సెస్కి ఇట్లా అంత ఇంత బోల్డ్గా చెప్తే నచ్చదేమో, కొంచెం కొంచెం యష్మి ఆలోచించుకుంటే బెటర్ ఆ విషయంలో. అలాగే ఇకపోతే యా ఇకపోతే నెక్స్ట్ avinash గారు, avinash కోసం కోన వెంకట గారు వచ్చారు. నిజంగా కోన వెంకట గారు ఒక్కొక్కరికి సూపర్ ఇన్పుట్స్ ఇచ్చారు. నాగార్జున గారు అడిగారు అనమాట, వీళ్ళందరికీ ఒక్కొక్క సినిమా టైటిల్ ఇవ్వు, ఏది సూట్ అవుతుంది అంటే యాప్ట్గా ఇచ్చారు. ప్రాబబ్లీ ఆయన బిగ్ బాస్ చూస్తున్నారేమో అందుకే అంత యాప్ట్గా ఇవ్వగలిగారు. ముందుగా nikhilకి అయితే బాద్షా అన్నారు. చాలా కూ కామ్గా కూల్గా తన పని తాను చేసుకుపోతుంటాడు, అనవసరంగా గొడవలు పడడు అన్నట్టుగా. ఇంకా పృథ్వీకి అయితే సూపర్ ఇచ్చారు, బలుపు అనేసి. నిజంగా అది కరెక్ట్ యాప్ట్ అనిపించింది. యష్మికి అయితే రెడీ అని ఇచ్చారు, అది కూడా యాప్ట్ అనిపించింది. ఎందుకంటే యష్మి దేనికైనా రెడీ, అంటే తను గొడవ పడాలంటే గొడవ పడుతుంది, ఫ్రెండ్షిప్కి వాల్యూ ఇస్తుంది, ఏం చేయాలంటే అది చేసేస్తుంది. ఇప్పుడే చూసాం కదా మనం, తను ఆల్కహాల్ గురించి చెప్పేసింది, దేనికైనా రెడీ అమ్మాయి గేమ్లో అన్నట్టుగా చెప్పారనమాట. అది నాకు కరెక్ట్ అనిపించింది. preranaకైతే మామూలు టైంలో సాఫ్ట్వేర్ ఇంజనీర్లా ఉంటుంది, నామినేషన్స్ వస్తే గీతాంజలి అయిపోతుంది అనేసి గీతాంజలి ఇచ్చారు. ఇంకా రోహిణికి నిన్ను కోరిన మంచి టైటిల్ ఇచ్చినట్టున్నారు రోహిణికి. తేజాకి వచ్చేసి డి ఇచ్చాడు, అది సూపర్ నిజంగా. nikhilతో గొడవ పడ్డాడు, ఎవరితో కావాలంటే అట్లా తను చాలా బాగా డి అంటే డి అన్నట్టుగా ఆడుతున్నాడు కాబట్టి డి వాల్యూ నాకు కరెక్ట్ అనిపించింది. gautham అయితే శివమణి ఇచ్చాడు, ఇది అయితే హండ్రెడ్ పర్సెంట్ యాప్ట్ అనిపించింది. ఎందుకంటే gautham అప్పుడప్పుడు తిక్క తిక్కగా బిహేవ్ చేస్తాడు, అది ఆయన మనసులో పెట్టుకొని శివమణి మెంటల్ అంటే యాక్చువల్గా ఆయనకి రెండు టైటిల్స్ ఉన్నాయంట, కింగ్ కానీ శివమణి కానీ. కింగ్ నేను ఇవ్వలేను, శివమణి అయితే ఇస్తానని శివమణి ఇచ్చారు. నిజంగా gautham ఇచ్చిన టైటిల్ కూడా యాప్ట్ అనమాట. vishnupriya నిజంగా మర్చిపోయానండి, సో మీకు గుర్తుంటే కింద రాయండి. సో అదనమాట. ఇంకా ఆయన ఉన్నంతసేపు స్టేజ్ మీద చాలా బాగుండింది. avinash ఏం చెప్పాడంటే బాగా ఆడుతున్నావు, ఎంటర్టైన్ బాగా చేస్తున్నావు అని చెప్పాడు. ఇంకా వాళ్ళ బ్రదర్ ఏంటంటే నువ్వు ఇంకా బాగా ఆడాలి అంటే ఏంటి గేమ్లో అంటే ఫిజికల్ టాస్క్లో అట్లా ఇంకా బాగా ఆడమని, నీకు ఇంకా పొటెన్షియల్ ఉంది అని చెప్పినట్టుగా చెప్పారు. కప్ తీసుకోవాలని చెప్పారు. ఇంకా అందరూ కప్ తీసుకోమని చెప్పడం కామనే కదా, కానీ అందరికీ రాదు కప్పు, ఒకళ్ళకే వస్తుంది. సో అదనమాట. ఇంకా కోన వెంకట్ గారు. ఇకపోతే తేజ కోసం సన్నీ అను వాళ్ళ డాడీ వచ్చారు. సన్నీ దగ్గర నుంచి నేను కొంచెం ఎక్కువ ఎక్స్పెక్ట్ చేశాను, బట్ ఎందుకు స్క్రీన్ ప్రెజెన్స్ సన్నీ అంత ఇంప్రెసివ్గా లేదనిపించింది వాళ్ళు నాకు. బట్ తను ఏం చెప్పాడంటే nikhilకి నువ్వు బాగా ఆడుతున్నావు nikhil గేమ్ అని చెప్పాడు, అలాగే gautham బాగా ఆడుతున్నావు అని చెప్పాడు, ఇంకా తేజ కూడా నువ్వు బాగా ఆడుతున్నావు అని చెప్పాడు, నువ్వు చాలా బాగా ఆడుతున్నావు అని చెప్పాడు. అట్లా అందరికీ మంచిగానే పాజిటివ్గానే ఇచ్చాడు. preranaకైతే prerana కాదు యష్మికి అయితే నువ్వు డిఫరెంట్ డిఫరెంట్ ఎక్స్ప్రెషన్స్ ఇస్తావు నామినేషన్స్లో, మాకు అవేంటో అర్థం కావట్లేదు అన్నట్టుగా చెప్పాడు అనమాట. సో యా సన్నీ దగ్గర సన్నీ చెప్పిన దాంట్లో అంత వాలి అంత గుర్తుపెట్టుకొని చెప్పేంత పాయింట్స్ నాకేం అనిపించలేదు అక్కడ. అలాగే అమర్ వచ్చాడు nikhil కోసం. అమర్ ఇంకా nikhil వాళ్ళ డాడీ వచ్చారనమాట. nikhil వాళ్ళ డాడీ నువ్వు కప్ గెలవాలి, వైజ్గా బిహేవ్ చేయి, అది ఇది ఎమోషన్స్ తగ్గించు అన్నట్టు చెప్పారు. సార్ అమర్ ఏం చెప్పాడంటే nikhil నీకు ఏది అనిపిస్తే, ఏది కరెక్ట్ రాంగ్ అనిపిస్తే దానికోసం నామినేషన్స్లోకి వెళ్ళు, ఇంకా అది అనవసరంగా నిన్ను నువ్వు డేంజర్లో పెట్టుకోకు అన్నాడు. ఇక్కడ నాకు అమర్ది నచ్చలేదు, nikhilని తక్కువ చేసినట్టయింది. nikhil గేమ్ బాగానే ఆడుతున్నాడు, ఒక్కసారి రెండుసార్లు ఎవరికోసమో నామినేట్ చేసినంత మాత్రం ప్రతిసారి అలా చేస్తాడని కాదు. ఇక్కడ కొంచెం అమర్ చూసుకొని ఉంటే బా చూసుకొని మాట్లాడుంటే బాగుండేది అనిపించింది. అంటే ఏదో డేంజర్లోకి వెళ్ళి నిన్ను నువ్వు డేంజర్లో పెట్టుకో అంటే పెట్టుకోకు అంటే అక్కడ nikhilని తక్కువ చేయడమే అవుతుంది. కొంచెం అమర్ చూసుకొని మాట్లాడుంటే బాగుండేది అనిపించింది. ఇంకేం చెప్పాడంటే ఎమోషన్స్ పక్కన పెట్టేసాయి అందరినీ, సన్నీ ఈ పాయింట్ చెప్పాడు nikhilకి, ఎమోషన్స్ పక్కన పెట్టు, నువ్వు అందరినీ సాటిస్ఫై చేయలేవు, అప్పుడు నీ గేమ్ ఇంకా బాగుంటుంది అని చెప్పాడు అనమాట. సో అమర్ కూడా ఎమోషన్స్ తీసి పక్కన పెట్టేసాయి, నువ్వు కప్తో రావాలి అన్నట్టుగా చెప్పాడు అనమాట. సో ఆ తర్వాత వచ్చేసి ఏం జరిగింది, ఇంకా ఆ తర్వాత ఏదో మూవీ ట్రీ అనేసి ఒక టాస్క్ జరిగింది. అక్కడ మూవీ పేరు చెప్తే అంద ఆ hero heroine director name board మీద పెట్టాలన్నమాట. ఈ టాస్క్లో అయితే అమ్మాయిలంతా ఇరగొట్టేశారు. అమ్మాయిలు అబ్బాయిని డిఫరె సెపరేట్ చేసి avinash అమ్మాయిల టీంలో వేస్తే నిజంగా వీళ్ళంతా చాలా బాగా ఆడారనమాట. సో అది. ఇకపోతే నా ముందు శ్రీ సత్య వచ్చినప్పుడు సేవింగ్ చేయమన్నారు, అప్పుడు యష్మి సేవ్ అయిపోయింది. తర్వాత avinash వాళ్ళ బ్రదర్ని సేవ్ చేయమన్నారు, అప్పుడు avinash సేవ్ కాలేదనమాట. సో ఇప్పుడు ఇంకా ఈరోజు ఫస్ట్ టైం నేను vishnupriya కళ్ళల్లో భయం చూశాను నామినేషన్లో. ఎందుకంటే ఆ అమ్మాయి టేస్టీ తేజాని లీవర్ లాగమన్నప్పుడు ఆ అమ్మాయి కళ్ళల్లో భయం కనిపించింది, అమ్మో ఇప్పుడు సేవ్ అయిపోతే నేనే ఇంకా నేను avinash మిగులుతాం అన్నట్టుగా. అప్పుడు ఆ అమ్మాయి టేస్టీ తేజ సేవ్ కానప్పుడు ఆ అమ్మాయికి కొంచెం టెన్షన్ పడుతుంది, avinash లాగేటప్పుడు కూడా ఆ అమ్మాయి టెన్షన్ పడుతూ ఉండింది అనమాట. సో ఫస్ట్ టైం నేను vishnupriya కళ్ళల్లో కొంచెం భయం అబ్జర్వ్ చేశాను కాబట్టి ఆ అమ్మాయి ఈ వీక్ నుంచి గేమ్ బాగా ఆడుతుంది అన్న నమ్మకం నాకు వచ్చింది. చూడాలి మరి ఆ అమ్మాయి ఏం చేస్తుందో. ఇకపోతే లాస్ట్కి టేస్టీ తేజ avinash, ఇంకా నెక్స్ట్ టైం నెక్స్ట్ ఒకసారి మధ్యలో నాగార్జున గారు సేవ్ చేస్తే vishnupriya సేవ్ అయిపోతుంది. ఇంకా లాస్ట్కి avinash టేస్టీ తేజ మిగులుతారు. అప్పుడు nabeel అడుగుతారు, nabeel నువ్వు ఎవిక్షన్ షీల్డ్ యూజ్ చేస్తావంటే యూజ్ చేస్తాను అంటాడు. ఎవరికి యూజ్ చేస్తావు అంటే avinash యూజ్ చేస్తాను, నాకు అది avinash వల్లే వచ్చింది అని చెప్తాడనమాట. సో వాళ్ళిద్దరిని అక్కడ నుంచో పెడతారు, లైట్స్ ఆఫ్ చేసి ఆ పెయింట్ పెయింట్ చేయండి అంటారు. avinash పెయింట్ మీద రెడ్ పెయింట్ వేస్తారు, లైట్స్ ఆఫ్ చేస్తే అక్కడ రెడ్ కలర్ పెట్టుంటారు, ఇక్కడ గ్రీన్ కలర్ పెట్టుంటారు అనమాట. సో avinash ఎలిమినేట్ అయినట్టు వస్తుంది. బట్ ఎప్పుడైతే nabeel ఎవిక్షన్ షీల్డ్ వాడాడో avinash సేవ్ అయ్యాడని చెప్పారనమాట. తర్వాత తేజాని నువ్వు avinash సేవ్ అయ్యాడు కాబట్టి అని avinash లివింగ్ రూమ్లో పంపించి తేజని అక్కడ పెడతాడు. పాపం తేజ కొంచెం టెన్షన్ పడతాడు, ఏంటి ఇప్పుడు నేను ఎలిమినేట్ అంటారా అని. లేదు నువ్వు కూడా సేఫ్ అని చెప్తారనమాట. Probably next week double elimination ఉంటుంది. ఇద్దరు సేవ్ అయిన తర్వాత లోపలికి వెళ్తారు, అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. Nabeelలో ఎవరు అంటారు this is the happiest Sunday sir, ఎందుకంటే ఎవరు ఎలిమినేట్ అవ్వలేదు, అందరూ ఉన్నారు అనేసి. బట్ అక్కడ అంతా అయిపోయిన తర్వాత prerana అక్కడ సోఫాలో పడిపోయింది. పడిపోయింది ఇన్ the sense చాలా దిగులుగా ఉంది, ఎందుకంటే ఎవరు అమ్మాయిని టాప్ ఫైవ్లోకి ఎక్కువ మంది తేలా. అమ్మాయి ఎక్స్పెక్ట్ చేసింది టాప్ ఫైవ్లోకి వస్తానని. బట్ కాకపోతే ఈ ఎప్పుడైతే ఈ ఎలిమినేషన్ ప్రాసెస్ చూసారో వాళ్ళకి అర్థమై ఉంటుంది, ఓకే అక్కడ వచ్చిన గెస్ట్లు పెట్టిందంతా కరెక్ట్ కాదు. ఎందుకంటే తేజని, రోహిణిని, avinash వీళ్ళంతా టాప్ ఫైవ్లో పెట్టారు, కానీ అక్కడ చూస్తే వాళ్ళిద్దరు టాప్ బాటంలో ఉన్నారు, avinash తేజ. సో నాకు తెలిసి వాళ్ళకి అర్థమైంది, ఓకే ఈ ఆర్డర్ కరెక్ట్ కాదు, అప్ టు సమ్ ఎక్స్టెంట్ అది కరెక్ట్, అంటే లైక్ nabeel, nikhil, gautham వరకు కరెక్ట్, ఇంకా మిగిలింది టాప్ ఫోర్ అండ్ ఫైవ్ అన్నది కరెక్ట్ కాదని వాళ్ళకి అర్థమై ఉంటుంది.
చూడాలి, ఇది రేపటి ఎపిసోడ్ కోసం నేను ఇంట్రెస్టింగ్గా చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది అనిపిస్తుంది. రేపటి ఎపిసోడ్ కోసం నేనైతే వెయిటింగ్ ఇక్కడ. అదండి, మీకు కనుక ఈ ఎపిసోడ్ రివ్యూ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.